నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారి రాష్ట్ర పండుగ మహోత్సవాల్లో భాగంగా 16వ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. పెరిని నృత్యాలయం, పెరిని కుమారి, సాయి మాస్టర్, విశాఖపట్నం చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నందారపు సూరిబాబు, కామదేనపు ప్రసాద్ విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలను ప్రారంభించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి అతిథులు మాట్లాడుతూ నెల రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో పాల్గొనే అవకాశం మాకు కల్పించిన మాజీ మంత్రి, అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమశెట్టి రామ్కీలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ నూకాంబికా దేవస్థానం చైర్మన్ పీల నాగశ్రీను, ధర్మకర్తలు, రాష్ట్ర గవర welfare development corporation director Villuri Harikrishna, నిర్వాహకులు తిమ్మపాత్రుని చక్రవర్తి, సకల గోవిందరావు, గండేపల్లి మురళీలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి
దేవశిల్పి మై బ్రహ్మ చేత ప్రత్యేకంగా.
ఒకసారి చప్పట్లు కొడదాం మిగిలిన వాళ్ళు. ఇదే లాస్ట్ ఫోటో.
మరి ఉత్తరాంధ్ర పేరు చెప్తే నూకాలమ్మ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మరి అలాంటి మహాతల్లికి మరి మన రాష్ట్ర గవర్నమెంట్ రావడం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మనకి ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా మనకి ఈ సంవత్సరం రాష్ట్ర పండుగ ప్రకటించడం ఎంతో ఆనందకరం. మరి ఈ రాష్ట్ర పండుగ ప్రకటించడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, మరి మన అనకాపల్లి మాజీ మంత్రివర్యులు, అనకాపల్లి శాసనసభ్యులు మహనీయులు మన కొణతాల రామకృష్ణ గారికి, అదేవిధంగా మన అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారికి, మరి ఈవేళ ఎంత ఉత్సాహంగా జరగడానికి ముఖ్య కారణం కూడా మన యువ నాయకులు భీమశెట్టి రామ్కి గారు. మరి ఈ కార్యక్రమానికి ఎంతో విధంగా అనకూడదు కానీ నెల రోజులు గతం నుంచి కూడా వీటిలన్నింటినీ ఎలా చేయాలి, ఏం చేయాలి అని రాత్రి 12, 1 గంట వరకు పర్యవేక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరగాలని ఆశతో ఎంతో ఆయన కష్టపడ్డారు. దానికి మన జనసేన పార్టీ యువ నాయకులకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇంతటి చక్కన సాంస్కృతిక కార్యక్రమాలు ఎప్పుడూ కూడా మన అనకాపల్లిలో జరగడం తెలియదు. మరి ఈ నెల రోజులు కూడా ఎంతో ఆనందవశంగా ఈ అనకాపల్లిలో జరగడం అనేది మనకి పూర్వజన్మ సుకృతం అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడే కాదు, ఈ సంవత్సరం మనకి ఇంకా ఫస్ట్ కనుక కొద్ది ఇంకా కార్యక్రమాల్ని బాగా మోడ్ చేయడానికి కూడా కొద్దిగా అతి త్వరలో చేత మనం.